కొత్తగా కొలువుదీరిన కూటమి ప్రభుత్వం నియోజకవర్గాల అభివృద్ధిపై దృష్టి సారించింది. ఎమ్మెల్యేలు అధికారులతో కలిసి నియోజకవర్గాల్లో పర్యటిస్తూ సమస్యలపై ఆరా తీస్తున్నారు. సమస్యల పరిష్కారానికి చర్యలు చేపడుతున్నారు.
రాజమహేంద్రవరంలో పలు ప్రాంతాల్ని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు నగరపాలక సంస్థ అధికారులతో కలిసి పరిశీలించారు. గత 5 ఏళ్లలో వైకాపా చేపట్టిన అస్తవ్యస్త పనుల వల్ల కొద్దిపాటి వర్షానికే లోతట్టు ప్రాంతాలు మునిగిపోతున్నాయని ఆదిరెడ్డి వాసు విమర్శించారు. ఈ వర్షాకాలంలో వీలైనంత వరకు లోతట్టు ప్రాంతాలు నీట మునగకుండా చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. ఇసుకపై కొత్త విధానం ప్రకారం నడుచుకుంటామని పెదకూరపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ అన్నారు.
మేము ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది, ఎన్డీఏ కూటమిగా ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం స్థాపనం కోసం కృషి చేస్తామని. దాంట్లో భాగంగా ఇప్పుడు పారిశుధ్య ప్రక్షాళన పైన శ్రద్ధ వహిస్తూ ఉన్నాం. గోదావరి గట్టు పైన కూడా వర్షపు నీరు పెరుగుతూ ఉన్నప్పుడు ఎక్సెస్ వాటర్, ఆ ఫ్లడ్ వాటర్ అంతా కూడా గోదావరిలో కలిసే విధంగా ఒక ఛానల్ ఉంది. గత 2 సంవత్సరాలుగా కూడా ఆ ఛానల్ పైన శ్రద్ధ పెట్టకపోవడం వల్ల కూడా అదంతా కూడా పాడయ్యింది. ఎంహెచ్ఓ గారితో రివ్యూ చేసాం, సరిచేయమన్నాం.
పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురంలో పర్యటించిన ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ తాగునీటి పథకాన్ని పరిశీలించారు. స్థానికుల్ని అడిగి సమస్యలు తెలుసుకున్నారు. తణుకులోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యా కిట్ల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ పాల్గొన్నారు. 5 ఏళ్ల పాటు అరాచకాలపై ప్రజలు ఇచ్చిన తీర్పుతో వైకాపా నేతలకు కనువిప్పు కలగాలన్నారు.
నాపై నమ్మకంతో మరి మీరందరూ కూడా ఓట్లేసి మంచి మెజార్టీని ఇచ్చారు. ఈ 5 సంవత్సరాల బాధ్యతని నర్సాపురం నియోజక ప్రజలందరికీ కూడా నిరంతరం అందుబాటులో ఉండి నర్సాపురాన్ని అభివృద్ధి పదంగా ముందుకు తీసుకెళ్లే విధంగా కూడా నేను నా ప్రయాణం ఉంటుందని చెప్పి నియోజక ప్రజలందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను.
ఏర్పడినటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వంలో ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలను కూడా అమలు చేసే విధంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తొలి 5 సంతకాలతో ప్రజలకు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవడంతో పాటుగా వారందరి జీవితాల్లోనూ కూడా మార్పు తీసుకొచ్చే విధంగా చేయడం జరుగుతుంది.
అన్నమయ్య జిల్లా మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా పలు శాఖల అధికారులు, సిబ్బందితో సమావేశం నిర్వహించారు. గ్రామాల్లో తాగునీటి సమస్యను పరిష్కరించాలని, వ్యవసాయ బోర్లకు విద్యుత్ కనెక్షన్లు యుద్ధ ప్రాతిపదికన మంజూరు చేయాలని ఆదేశించారు. నిత్యం ప్రజల్లో ఉండి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని కమలాపురం ఎమ్మెల్యే పుత్తా చైతన్యరెడ్డి చెప్పారు. అనంతపురం సర్వజన ఆసుపత్రిని ఎంపీ అంబికా లక్ష్మీనారాయణతో కలిసి ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. రోగులకు మెరుగైన వైద్యం అందించాలని వైద్యులకు సూచించారు. నంద్యాల జిల్లా పాణ్యం మండలం గోరుకల్లు జలాశయాన్ని డోన్ ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి సందర్శించారు. ఏడాదిలోగా పనులు పూర్తి చేసి నీటి సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
ఇంటేక్ వెల్ చూడకి వచ్చాము మేము. ఇక్కడ నుండి డోన్కు పైపులో నీళ్లు పోతాయి. అది ఇంతవరకు వర్క్ డిలే అయింది. దీనివల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. తొందరగా కంప్లీట్ చేయాలంటే ఏం చేయాలి, ఎందువల్ల డిలే అవుతుంది అని చూసుకుంటూ పోతున్నాం. నాకైతే నమ్మకం ఒక 6 ఇంకొక 1 ఇయర్ పడుతుంది. 1 ఇయర్లో పార్ట్ పార్ట్గా తీసుకుంటూ పోతాం. నెక్స్ట్ మంత్ ఎన్నికల బెంచాలకు వాటర్ ఇస్తాం.